నరనారాయణోపాఖ్యానంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పటిదాకా అర్జునుడి యొక్క విషాదాన్ని గమనించి అతనికి ఎన్నో రకాలుగా బోధన చేస్తున్నాడు. ఆ బోధలో భాగంగానే, అంటే ఈ బోధ ఎన్నో అధ్యాయాలు, ఎన్నో శ్లోకాలు, ఎన్నో ఎగ్జాంపుల్స్ తోటి ఇది సాగుతూ ఉంటుందన్నమాట. వీటిని అన్నిటినీ కూడా మన నిత్య జీవితానికి మనం ఆపాదించుకున్నట్టయితే మనం చాలా చాలా దూరం ప్రయాణం చేయగలమండి. ఇది ఇప్పటిది కాదు, ఎప్పటిదో ఎప్పటి నుంచో వస్తుంది, అది ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. నేను ఎప్పుడు ఇప్పుడు అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఎప్పుడు అంటే ఎప్పుడో అంటే ఎన్నో జన్మల క్రితం నుంచే ఈ పాఠం మొదలైంది, కంటిన్యూ అవుతోంది, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతోంది, నెక్స్ట్ కూడా కంటిన్యూ అవుతుంది. సో ప్రతి జన్మలోనూ కూడా మనం గురువుని అడగాల్సింది ఏమిటి అంటే, గురూజీ ఏ జన్మలోనూ కూడా మీరు నన్ను వదిలిపెట్టకండి. ఎందుకంటే ప్రతి జన్మలోనూ కూడా నేను అజ్ఞానం అనేటువంటి ఒక బురద పంకిలలో, ఒక పాప పంకిలంలో పడిపోవడానికి నాకు అవకాశం ఉంది. అందుకని నన్ను పడిపోకుండా జాగ్రత్తగా నన్ను అందులోంచి, ఆ ఊబిలోంచి బయటికి లాక్కొచ్చే కెపాసిటీ ఎవరికి ఉంటుంది? గురువుకే ఉంటుంది. అందుకని మనం నిత్యం చేయాల్సిన ప్రార్థన ఏమిటి అంటే, గురువుగారు మీరు ఎప్పటికీ కూడా నన్ను విడిచిపెట్టద్దు, జన్మ జన్మలకి కూడా మీ సహాయం నాకు కావాలి. ఇదే అడగాలి మనం గురువు గారిని. గురు పౌర్ణమి సందర్భంగా మనం దత్త జయంతి సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన విషయం అది. మరి దత్త జయంతి నాడు ఏం చేశారు మీరందరూ? ఏం చేశారు? ధ్యానం చేశారు. Very good. ఇంకా గురువుని తలుచుకున్నారు. గురువుగారు ఏం చెప్పారు? గురువుగారిని తలుచుకున్నారు. గురువుగారు చెప్పిన మాటలను తలుచుకున్నారా? గురువు బోధన తలుచుకున్నారా? గురువు గారిని తలుచుకుని గురువు గారికి ఒక దండేసి దండం పెట్టారా? గురు బోధని మనం ఆకళింపు చేసుకోవాలి. ఇప్పుడు చెప్తున్నాడు, భారత, అజ్ఞానము సుఖదుఖము లాభాలాభము జయాపజయములను శుద్ధ బ్రహ్మంతో ఐక్యమనొచ్చము. నీవు బ్రహ్మ సముద్రముడై ఉన్నాడవు. లాభాలాభముల సమబుద్ధి నుంచుము. తత్వనిశ్చయమునొచ్చుకొని న్యూనములకు జీవాది భావమును పొందకము. గుహాది పరిచ్ఛిన్న ప్రదేశమునంపబడిన వాయువు వలె నిశ్చలత్వమును వహించి ప్రకృతి కార్యముకు యుద్ధమును ఆచరింపుము. నీవు ఆచరింపు కార్యములు భుజించినవి, ప్రేయించినవి, వసుకునవి, చేయినవి అన్నీ కూడా ఆత్మయే అని కౌంతేయ స్థిర నిశ్చయమనర్చుకొనుము. ఎవడంతరమును ఏ భావమును ఆశ్రయించుడో నిస్సంశయముగా అతడు దానినే పొందును. అందువల్ల నీవు సత్యముగు బ్రహ్మను పొందు తన్మయుడవు, తదాకార చిత్తుడివై కమ్ము.
బ్రహ్మజ్ఞుడు కర్మఫలములను ఆశింపక బ్రహ్మమై బ్రహ్మమే అని భావనతో యథాప్రాప్తము కర్మలను ఆచరించుచుండును. ఎవడైతే బ్రహ్మజ్ఞానంలో సంచరిస్తూ ఉంటాడో, తాను బ్రహ్మజ్ఞానం నాకు బాగా అర్థమైందని ఎవడైతే అనుకుంటాడో తానే బ్రహ్మమై బ్రహ్మమే అని భావంతో మనకి ఏ కార్యం దొరికితే ఆ కార్యాన్ని మనం నిర్వర్తించాలి. ఏ మనుష్యుడు కర్మయందు నిష్క్రియమగు బ్రహ్మమును కర్మను గాంచుచుండునో అతడే మనుష్యులందరిలోనూ బుద్ధిమంతుడు, అతడే పరిపూర్ణ కర్మి అని చెప్పబడును. ధనంజయ, నీవు లోభాదులకు వశీభూతుడు అవకుందువుగాక, ప్రాప్త కర్మల నవహేళను మర్పకుందువుగాక, ఆసక్తిని త్యజించి యోగస్థుడవై కర్మలను ఆచరింపుము. కర్మలయందు ఆసక్తిని కొనక అజ్ఞానమును ఆశ్రయింపక కర్మరహితత్వమును కూడా పొందక సముడవై వెలయము. యథాప్రాప్తములు కర్మలను ఆచరించుచుండము. ఏ కర్మ అయితే చేస్తున్నామో ఆ కర్మలో పూర్తిగా దాని యందు ఆసక్తిని పూర్తిగా విస్మరించి నేనే చేస్తున్నాను అనే భావనను నేను పక్కన పెట్టి ఎలాంటి అజ్ఞానంలోనూ కూడా దాన్ని మనం ఆశ్రయించకుండా, అలా అని నేనేమి చెయ్యట్లేదు అని కూడా అనుకోకుండా కర్మయందు ఫలాసక్తిని విడిచిపెట్టి నువ్వు యథాప్రాప్తమైనటువంటి ఆ కర్మలను అలాగా ఆచరించుకుంటూ వెళ్ళిపో. కర్తను భోక్తను, కర్తృత్వభావం భోక్తృత్వభావం రెండింటిని కూడా పక్కన పెట్టి ఒక సమత్వంతో నువ్వు కర్మల్ని చెయ్యాలి, బ్యాలెన్స్డ్గా చెయ్యాలి. కర్మఫలాసక్తిని విడిచి నిత్యతృప్తుడు నిరాశ్రుడివై కర్మలను ఆచరించడను ఏమియు ఆచరింపని వాడే ఎగుచున్నాడు. కర్మల యందు ఆసక్తిని ఎప్పుడైతే విడిచిపెట్టావో, నేను ఈ పని ఈ యుద్ధం చేస్తున్నాను, ఇంత పెద్ద పెద్ద అశౌచ్యులు వీళ్ళందరూ కూడా ఇందులో మరణిస్తారు, కరెక్టే, రక్తం ఏరులై ప్రవహిస్తుంది, కానీ వాళ్ళు ఏం చేశారు ఒక్కసారి ఆలోచన చేయి. అలాంటి వాళ్ళు మళ్ళా సింహాసనాన్ని అధిష్టానం చేస్తే ఇంకా ఎన్ని ఎన్ని యుగాల తరబడి అన్యాయం జరుగుతుంది జనావళికి అన్న విషయాన్ని కనుక నువ్వు ఆలోచన చేస్తే ఈ కర్మల యందు నీకు పాపమే రాను, వస్తే రాని, పాపం వస్తే రాని, కానీ చెయ్యాలి, తప్పదు. నువ్వు ఈ కర్మలు నువ్వు ఆసక్తి విడిచిపెట్టి నువ్వు చెయ్యాలి. అలాంటి కర్మ నువ్వు ఎప్పుడైతే చేస్తావో, 10 మందికి హితమైన కర్మ నువ్వు ఎప్పుడైతే చేస్తావో అది దుష్కర్మే అయినా అది చేయనట్టే అవుతుంది. ఒక పెద్ద పులి వచ్చి అందరినీ చంపేస్తోందండి, వేల మందిని వచ్చి రోజుకొచ్చి తినేస్తోంది అది. దాన్ని వధించాడు, నిజమే, ఒక జంతువుని వధించడం పాపమే, కానీ అది పుణ్యకార్యం. ఎంతమంది ప్రాణాలు రక్షింపబడ్డాయి? ఇప్పుడు ఇది మనం ఆలోచించాల్సింది. కర్తృత్వ బుద్ధియే ఆసక్తి, అకర్తృత్వ బుద్ధియే అనాసక్తి. మనసు అజ్ఞానావృతమైన వారిని పరిత్యజింపనగును. పరతత్వము నెరింగిన దానిని ఆశ్రయించి అనాసక్తితో కర్మలన్నింటినీ యొనర్చు మహాత్మునికెన్నడూ కూడా కర్తృత్వ బుద్ధి కలగదు. ఎటువంటి కర్మ వీడు చేశాడు అని ఎవడు కూడా అనడు. నువ్వు చేసింది మంచిదే, మంచవని నీ దృష్టిలో మంచవని చెడవని నువ్వు చెయ్యాలి, ఆ పని తప్పదు. నా అర్జున, నీవు నానాత్మ బుద్ధిని పరిత్యజించి పరమాత్మతో ఐక్యమును పొందితివి. ఇట్లు పట్ల నీవు విద్యుక్తములకు నిషిద్ధములకు కార్యములు ఆచరించునను నీవు కర్తవు కావు. ఎవని కార్యములన్నీ కామ సంకల్ప వర్జితములు, ఎటువంటి కోరిక లేకుండా ఎవడైతే కర్మల్ని చేస్తున్నాడో, ఎవరి కర్మల్ని జ్ఞానాగ్ని దగ్ధమునర్చి వేయచలదో అట్టి వారిని పండితుడని జ్ఞానులందరూ. కర్మ చేస్తున్నావు, కానీ ఆ కర్మను ఎలా చేస్తున్నావు? ఒక రకమైనటువంటి అవేర్నెస్ తోటి చేస్తున్నావు, ఒక రకమైనటువంటి ఎరుకతో చేస్తున్నావు. అలాంటప్పుడు ఏమవుతాయి? ఆ కర్మల యొక్క ఆసక్తిని ఎప్పుడైతే నువ్వు విడిచిపెట్టావో ఆ కర్మలన్నీ కూడా దగ్ధమైపోతాయిట. అంటే యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జిత జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధ. వితౌట్ డిజైర్, ఎటువంటి కోరిక లేకుండా మనం ఆ కర్మల్ని ఎప్పుడైతే మనం ఆచరిస్తున్నామో, వాళ్ళు ఫలానా వాళ్ళండి, వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారండి అసోసియేషన్లో, వాళ్ళు అలా చేస్తూనే ఉన్నారండి, చేస్తూనే ఉన్నారండి అని బయట వాళ్ళు అనుకోవాలి. కానీ నేనే ఇన్నాళ్ళ నుంచి నేనే చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వ బుద్ధి మాత్రం మనలో ఉండకూడదు. ఎందుకంటే ఇంతలాగా మనం విన్నాక, ఇన్ని అధ్యాయాలు మనం విన్నాక ఆ రకమైనటువంటి ఫీలింగ్ని మనం కొంచెమైనా 1% పక్కన పెట్టగలిగినా చాలా గొప్పవాళ్ళమే అవుతాము. ఎందుకంటే పర్సనల్గా మనకి ఎలాంటి దుఃఖము ఉండకూడదు. ఎప్పుడైతే నీకు పర్సనల్గా బయట వాళ్ళు అన్నారు, ఏం చేశారులే అన్నా నువ్వు ఫీల్ అవ్వకూడదు. అబ్బా ఎంతలా చేశారు అన్నా కూడా మనం ఫీల్ అవ్వకూడదు. రెండింటికి ఫీలింగ్ లేదు, కానీ ఒకదానికి ఫీల్ అయ్యి ఇంకో దానికి ఫీల్ అవ్వకుండా నువ్వు ఎప్పుడైతే ఉన్నావో అప్పుడు నీకు ఈ ఫీలింగ్ అనేది మొదలైంది. ఈ ఫీలింగ్నే నువ్వు పక్కన పెట్టేసావు అనుకో, ఇంకా బాధ ఎక్కడి నుంచి వస్తుంది? అంటే ఆ ఫీలింగ్ని పక్కన పెట్టాలి అంటే నీకు ఎంతలాగా జ్ఞానాన్ని బోధించాలి? ఈ జ్ఞానంలో ఈ కర్మల యందు ఆసక్తి అనేది దగ్ధమైందా లేదా? దగ్ధమైంది కదా. ఇప్పుడు ఇంకేం ఫీలింగ్ లేదు. ఎంత కొండలైనా పిండి చేసేస్తారనమాట, ఎంత పనైనా చేసేస్తారనమాట. సముడు, సౌమ్యుడు, స్వస్థుడు, స్థిరుడు, శాంతుడు, విషయ నిస్పృహుడు అగువాడు కర్మలను ఆచరించును నైష్కర్మ్య. ఇక్కడ ఒక్కొక్క టర్మ్ కూడా ఇవి సాధనా పరంగానే వీటిని నిర్వచనం చెప్పాలండి. వీటికి సముడు ఎలాంటిదైనా సరే వాడు చెలించడు, బాధైనా దుఃఖమైనా పొగట్టైనా నేను క్రిటిసైజ్ చేసినా వాడు చలించడు. సౌమ్యుడు, ఎప్పుడు కూడా సమంగా శాంతంగా ఉంటాడు. స్థిరుడు, ఏ ఒపీనియన్కి కూడా కుంగడు పొంగడు. స్వస్థుడు, నీ అనారోగ్యాన్ని నువ్వు పాడు చేసుకోవు. ఇప్పుడు నేను ఒక మాట అన్నాను, నేను క్రిటిసైజ్ చేశాను, వెంటనే నీ బ్రెయిన్ అంతా పొల్యూట్ అయిపోయింది అవడం. అవునా అంటాడు. ఆ మాట అక్కడే ఉంటుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇది ఒక ప్రిజం లాగా ఉంటుంది అన్నమాట. ఇది రిఫ్లెక్ట్ అయిపోయి వెనక్కి వెళ్ళిపోతుంది తప్ప లోపలికి వెళ్ళి పంచరంగులాగా మారి అది మళ్ళీ వేరే వర్ణంగా మారి బయటికి రాదు. ఇక్కడికి వచ్చింది immediately it will reflect back, it won't refract. ఆ ప్రిన్సిపల్ని వాడు ఫాలో అవుతాడు. అలాగే శాంతుడు, శాంతం అంటే మనందరికీ తెలుసు, అన్ని రకాలైనటువంటి వికారాలు కూడా శాంతించుకున్నవాడు స్వస్థుడు, వాడు స్వస్థుడు. విషయ నిస్పృహుడు వాడు కర్మలను ఆచరించుచున్నను నైష్కర్మి. ఎలాంటి కర్మ చేసినా కూడా అతన్ని ఎలాంటి ఫలం కూడా అతన్ని అంటదు. నీవు ద్వంద్వరహితుడవు, ఆత్మవంతుడివే, యథాప్రాప్తములుగా కర్మలను ఆచరించుచు భూమండలం అలంకరింపము. ఇలాంటి పనులు ఎప్పుడైతే చేస్తావో ఈ భూమండలానికే నువ్వు ఒక తేజస్సు అవుతావు, దీనికే నువ్వు ఒక అలంకారానికి అవుతావు. ఫలానా వాళ్ళు లేరాండి, ఇవాళ ఇక్కడ సిరీస్ లేదు, ఎంత లోటుగా ఉంది మనకి, అవునా లేదా? The picture is not full, family is not full అనిపిస్తుందా లేదా? అది కావాలి. నా కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ని మూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. కర్మేంద్రియములను నిరోధించి ఏ మూఢుడు విషయములను మనస్సును స్మరించుచున్నాడో అతడు మిథ్యాచారి అనంబడును. ఈ కర్మేంద్రియాలన్నిటినీ కూడా ఏదో పెద్ద కంట్రోల్ చేసేసాను అనుకుంటున్నాడు. అంటే అహంకారంతో అన్ని కప్పబడిపోయాయి. నేను రాజుని, నేను ఏమైనా చేయొచ్చు, అది అహంకారం కదా. నువ్వు రాజువైతే అన్యాయం చేస్తావా? దీనికి ఎగ్జాంపుల్ ఎవరు అంటే మన దుర్యోధన సార్వభౌములు. ఒకసారి దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళిపోదాం. విషయాలని మనస్సుని స్మరించుచున్నాడో అతడు మిథ్యాచారి అనంబడను. ఈ మిథ్యలో చిక్కుకున్నవాడెవడు? దుర్యోధనుడు. మాయలో చిక్కుకున్నవాడెవడు? దుర్యోధనుడు. ఇటువంటి దుర్యోధనుడు అర్జున మొదటి మనసుతో, అందుకని అర్జున నేను నీకే చెప్తున్నాను, ఇది దుర్యోధనుడికే చెప్పచ్చు కదా, చెప్పినా వాడు వినడు. ఎందుకంటే వాడు ఇంద్రియాలకి వశమైపోయి ఉన్నాడు. వాడు అర్జునుడిలా తపస్సు చేశాడా? అర్జునుడిలాగా ఏమైనా వనవాసం చేశాడా? అరణ్యవాసం చేశాడా? కొంతమందిని చూస్తే అనిపిస్తుందండి, వాళ్ళు ఇలా వస్తుంటే అబ్బా అరణ్య పర్వంలో అర్జునుడిలా ఉన్నాడబ్బా అనేటువంటి ఫీల్ రావాలండి కొంతమందిని చూస్తే. అంత అంత తపస్సు చేశాడు అర్జునుడు. పాశుపతం కోసం ఎంత పెద్ద తపస్సు చేశాడు. స్వర్గానికి వెళ్ళాడు కదా, స్వర్గానికి వెళ్ళి ఇంద్రుణ్ణి కలుసుకున్నాడు కదా.
ఎంత గొప్ప గొప్ప కార్యాలు చేశాడు అర్జునుడు. అందుకే అర్జునుడికి చెప్తున్నాడు తప్ప దుర్యోధనుడికి కూర్చోబెట్టి చెప్పలేదే. దుర్యోధనుడు ఇలాంటి తపస్సులు ఏమైనా చేశాడా? చేస్తే హఠయోగం చేశాడేమో, లేకపోతే మడుగు గర్భం లోపలికి వెళ్ళిపోయి కొన్ని గంటల సేపు వాయువుని ఏమైనా నిరోధించి అలాంటి ప్రక్రియల్లో ఏమైనా పాండిత్యం సంపాదించాడేమో. కానీ ఇలాగ ఇంద్రియాలు నిరోధించడం కానీ, శాంతం కానీ, సమత్వం కానీ, స్థిరత్వం కానీ, నిర్భయత్వం కానీ ఇలాంటి క్యారెక్టర్స్ దుర్యోధనుడికి ఉన్నాయా? లేవు. అందుకని దుర్యోధనుడికి ఆయన చెప్పలేదు, అర్జునుడికే చెప్తున్నాడు. ఆల్రెడీ తపస్సు చేసి ఉన్నాడు కాబట్టి. ఇక్కడ మీ కండిషన్ కూడా అంతే, మీరు ఆల్రెడీ సాధనలో ఉన్నారు కాబట్టే మీకు ఈ మ్యాటర్ అర్థం అవుతుంది. కోటికి ఒక్కటి చేస్తాటండి ధ్యానం, భగవద్గీతలో చెప్పారు. కోటి మంది జనం వింటే అందులో ఒక్కడు సాధకుడు అవుతాడు. అంటే ఆ లెక్కను మన జంగారెడ్డిగూడెంలో అన్ని కోట్ల మంది జనం ఉంటే మీరందరూ ఒక్కొక్క కోటికి రిప్రజెంటేషన్ అండి కొన్ని లక్షలు వేసుకోండి, కోట్లు వద్దులేండి, లక్షలు లక్షకు ఒకడు. నేను అలాగే లెక్కెట్టుకుంటాను.
70 లక్షలు.
అలా అయినా ఎక్కువే పర్వాలా. ఒక్కొక్కళ్ళు 1000 ఏనుగులతో సమానం అనుకోవాలి మనం. రైట్. అర్జున, మొదట మనసుతో ఇంద్రియములు నియమించి కర్మేంద్రియములు సాయమును వంటుడు కర్మయోగమే ప్రశంసార్హము. అందుకని నువ్వు ముందు చేయాల్సింది ఏమిటి? కర్మ. నీ శరీరాన్ని ధరించావు, ఈ శరీరాన్ని ధరించావు, ఈ భూమి మీదకి వచ్చావు, నువ్వు చేయాల్సిన పని ఏంటి? నువ్వు టీచర్ అనుకో, నీ టీచింగ్ బాగా చేయాలి. నువ్వు డాక్టర్ అనుకో, ఆ వృత్తిని నువ్వు బాగా చేయాలి. నువ్వు కలెక్టర్ అనుకో, దాన్ని సమర్థవంతంగా చేయాలి. నువ్వు పరిపాలకుడు అనుకో, నిర్ద్వందంగా చేయాలి. నువ్వు పని మనిషి అనుకో, అంట్లు బాగా తోమాలి. అవునా కాదా? సో కర్మయోగం అంటే ఏంటి? మనకి ఏ పని దొరికితే దాన్ని 100% మనం కరెక్ట్గా చేయాలి. నేనే చెయ్యాలా అంటే నువ్వే చెయ్యాలి, నువ్వు అందుకే వచ్చావు నువ్వు ఇక్కడికి. లేకపోతే ఊరికే నీకు అన్నీ ఇచ్చేసేసి అన్నీ కూర్చోబెట్టి అన్నీ పెడతారా అందరూను? పెట్టరు కదా. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అంటారు కదా, ఎందుకు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు, ఎవరి కోసం చేస్తున్నారు అంటూ ఉంటారు కదా. ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకోవాలి. వాళ్ళ అన్న మాటలకి కోపగించుకోవడం కాదు, ఒక్కసారి కూర్చుని ఒక 10 నిమిషాలు వాళ్ళ అన్న మాటలు మనం ఆలోచన చేస్తే కరెక్టే కదా వాళ్ళు చెప్పింది. వాళ్ళు నిష్ఠూరంగా అన్నా కోపంగా అన్నా మనం అంటే ఇష్టం లేనట్టు అన్నా ఎంతో కొంత ఫ్యాక్ట్ ఉంది కదా అందులోనూ. సో అన్నిటికన్నా కూడా ఈ కర్మయోగం అన్నది దానికి చాలా పెద్ద పీట వేశాడు. ఇవన్నీ కూడా వదిలేసేసి ఎక్కడో వెళ్ళిపోయి కూర్చుంటాను, సన్యాసమే తీసుకుంటాను అన్నదానికి సమాధానం ఈ శ్లోకం. యవనయందు కామములన్నీ సముద్రమును నదులు ప్రవేశించుచున్నట్లు ఉపశమించిపోవుచున్నవో, మరి ఎవడి సముద్రుని వలె అచలముగా ఉన్నాడో, అనగా నిర్వికారమగు బ్రహ్మంనే సమాశ్రయించుకుని ఉండునో అట్టి పురుషుడే శాంతిని పొందును. కోర్కెలను కోరువాడు శాంతిని పడయచాలడు.
ఎవరి ఎందైతే కోరికలన్నీ కూడా సముద్రంలో నదులు ఎలా అయితే ప్రవేశిస్తున్నాయో అలాగే ఉపశమించిపోతాయో, అంటే కొన్ని కోరుకునే ఉంటాయి, కొన్ని కోరుకోని ఉంటాయి. వీళ్ళు ఏం కోరుకున్నారు? రాజ్యం కోరుకున్నారు. పోనీ అంతరాజ్యాన్ని ఇవ్వకుండా పర్లేదు, 5 ఊళ్ళైనా ఇమ్మన్నారు, అవి కూడా ఇవ్వనన్నాడు. మరి ఊరుకుంటామా? దెబ్బలాడాలి కదా. అలాగా కోరికలన్నీ కూడా సముద్రంలో ఎలా అయితే నదులన్నీ ఎలా అయితే సముద్రంలో కలిసిపోతాయో అలాగే నీ కోరికలన్నిటినీ కూడా సముద్రం అనేటువంటి బ్రహ్మతత్వంలో నువ్వు ఎప్పుడైతే విలీనం చేస్తావో, నిర్వికారముకు బ్రహ్మమునే సమాశ్రయించుకుని నువ్వు ఎప్పుడైతే ఉంటావో అలాంటి పురుషుడే శాంతిని పొందుతాడు. ఆ శాంతిని పొందాక అప్పుడు చేయి కర్మయోగం, అప్పుడు ఇంకే బాధ ఉండదు నీకు. ఎస్, ఒక పర్పస్ కోసం, ఇది ఒక ధర్మయుద్ధం అనుకుని నువ్వు చేయడానికి ప్రయత్నం చేయి అని చెప్తున్నాడు. భోగములను ఆస్వాదింపవలదు, భోగముల గురించి చింతింపవలదు, సమత్వ బుద్ధిని వహించి యథాప్రాప్తములు కర్మలను అనుసరించి వెలయచుండు దగ్గరు. ఒక యోగి కానీ, ఒక సాధకుడు కానీ, ఒక ముముక్షువు కానీ వాళ్ళకు ఉండవలసిన బేసిక్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే అనవసరమైనటువంటి కోరికల జోలికి మనం వెళ్ళకూడదు. ఉన్నదానితోటి అసంతృప్తి, లేని దేనికోసమో తపన అంటున్నారు పెద్దవాళ్ళందరూ ఇక్కడ. సో ఆ లేని దేనికోసమో మనం ఆలోచన చేసే కన్నా ఉన్నదానితోటి సంతృప్తిగా ఉంటూ మనం చేయాల్సిన కర్తవ్యాన్ని 100% దానికి జస్టిస్ చేయడం అనేది ఈనాటి పాఠం. అలాగే ఒక్క 2 minutes మనం వెనక్కి వెళ్ళగలిగితే గనక దేహాల గురించి మనం లాస్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేసుకున్నాం. యుద్ధం చేయొచ్చు అనేది శ్రీకృష్ణుని ఉపదేశము. అదే జరిగి భీష్మాదులు మరణిస్తే వాళ్ళని తాను చంపిన వాడవుతాడు. ఒకవేళ భీష్మాదులు గెలిస్తే తాను గతించిన వాడవుతాడు. ఇది ఎలా అని సందేహం అర్జునుని మనస్సులో ఉందని ఊహించిన భగవానుడు ఈ సమస్య అనాదిగా జీవుల్ని పీడిస్తూ ఉన్నదే కానీ అర్జునుడితో పుట్టింది కాదని, అలాగే దీనికి పరిష్కారం కూడా వేదాలు అందించే ఉన్నాయని తెలుపుతూ కఠోపనిషత్తు నుంచి 2 మంత్రాలను ఎన్నుకొని చెప్తున్నాడు. యం ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌతౌ న విజానీతే నాయం హంతినే హన్యత. దేహధారి అయిన జీవుడు చంపేవాడని భావించేవాడికి సత్యం తెలియదు. అలాగే జీవుడు చంపబడేవాడు అని భావించేవాడికి కూడా యథార్థం తెలియదు. ఎందుకంటే దేహి చంపేవాడు కాదు, చంపబడేవాడు కాదు. దేహి అనేవాడు లోపల ఉంటాడు, దేహం అనేది పైన ఉంటుంది, మనందరికీ తెలుసు కదా. సో ఎవరు ఎవరిని చంపుతున్నారు అనేది ఇక్కడ $1 million question.
వాటిని ఉపదేశానికి మాటలు అరువు తెచ్చుకోవాల్సిన అవసరం శ్రీకృష్ణ భగవానికి లేదు. జ్ఞానం కరువు తెలియని విజ్ఞాన కల్పతరు మన శ్రీకృష్ణుడు కాబట్టి సమస్త వేదాల చేత తెలియదగిన దివ్యత్వమే నేను. నేను పండించిన పంటే ఈ వేదాంతం. నేను ఏం వ్యవసాయం చేస్తున్నాను, ఏం మొక్కలు వేస్తున్నాను, ఏం విత్తనాలు వేస్తున్నాను, ఏం పంట పండిస్తున్నాను అర్జున అంటే ఆయన పండించే పంట వేదాంతం. ఆ వేదాంతంతోనే, ఆ వేదాంతం అనే పంటనే మనం పిండిలా విసురుకోవచ్చు, అన్నంలా వండుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, రోటీ చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు కదా. ఎలా అయినా ఎన్ని రకాలుగా అయినా మనం చేసుకుని వాటిని మనం ఆరగించవచ్చు. వేదము తెలిసిన వాడిని కూడా నేనే. అలాంటి భగవానుడు ఈ రెండు శ్లోకాల్ని ఎందుకు చెప్తున్నాడు అంటే, ఒకటి సాంప్రదాయాన్ని రక్షించడానికి, రెండు ఆదర్శాన్ని చూపడానికి, మూడు వైభవాన్ని గుర్తించి గౌరవించడం ఎలాగో ప్రపంచానికి చాటి చెప్పడానికి చెప్తున్నాడు. వేదం ప్రమాణం. వేదాలని శృతులు అంటారు. శృతి ప్రతిపాదిత విషయాన్ని మహాత్ములు తమదైన శైలిలో వివరించి వ్యాఖ్యానాలు ఎన్నింటినో అందించవచ్చు. వాటిని శృతులు అనరు, స్మృతులు అంటారు. ఇప్పుడు వేదాన్ని ఏమన్నా మనం శృతి అన్నాం. ఈ శృతుల్లో ఉన్న విషయాల్ని మహాత్ములు చెప్పినప్పుడు వాటిని ఏమంటారు అంటే, వాళ్ళ స్టైల్లో వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని ఏమంటారు అంటే శృతి అంటారు, స్మృతులు అంటారు. శృతి అంటే వేదం, దాన్ని మనదైన స్టైల్లో మనం చెప్తున్నాం. ఇది శృతి, అది శృతి. స్మృతులు ఏవైనా ఎవరు చెప్పినా అవి శృతులను అనుసరించే ఉండాలి. అంటే మనం ఏం చెప్పినా కూడా ఒక్క మాట ఇక్కడ మాట్లాడినా, ఒక సెంటెన్స్ ఇక్కడ మాట్లాడినా కూడా that is all from వేదం. వేదంలోంచే ఇదంతా కూడా వచ్చింది. సో మన సొంతమైనది కాదు ఇక్కడ, ఇదంతా కూడా వేదంలోంచి వచ్చినటువంటి మ్యాటర్ కనుక ఇది సాంప్రదాయం. ఈ సాంప్రదాయానికి రక్షణే మన జాతికి శ్రీరామ రక్ష అని చెప్తున్నాడు. అలాగే లాస్ట్ టైం మనం శీతోష్ణాల గురించి మాట్లాడుకున్నాం కదండి. ఏవేవో వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, ఎన్నెన్నో సీజన్స్ వస్తూ ఉంటాయి. ఈ సీజన్ వచ్చేసరికల్లా బాబోయ్ బాబోయ్ అంటూ ఉంటాం. శీతల పానీయాలు, కాఫీ గురించి మాట్లాడుకున్నాం కదండి. కాఫీ వేడిగా ఉంటుంది, చలికాలంలో అయితే తాగడానికి బాగుంటుంది, వేసంకాలంలో అయితే కూల్ డ్రింక్ కావాలని అడుగుతాం, అప్పుడు కూడా డ్రింకులు ఇస్తారు మనకి, అప్పుడు కూల్ డ్రింక్స్ ఇస్తారు. ఇప్పుడు చలికాలం కాబట్టి కాఫీలు ఇస్తారు. అలాగా శీతోష్ణాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, స్థిరంగా ఉండవు. అవి అనియతాలు.
అనిత్యాలు అంటే ఆగమపాయనాలు, అంటే రాకపోకలు గలవి, అంటే వస్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయి. ఏవి ఎప్పుడు ఎలా వస్తాయో తెలీదు. వచ్చే వాటిని ఆపలేము, మనం అర్థం చేసుకుంటూ పోవాలి. ఎవరు మనసుతో వాళ్ళు ఆలోచిస్తారు, ఇతరుల ఆలోచనల్ని మన మనసు మోస్తూ పోతే ఆ తర్వాత ఒక దశలో మన మనస్సును మనమే భరించలేకుండా పోతాం. సదవగాహన ఏర్పరచుకోవాలి, సహనాన్ని పెంచుకోవాలి. ఎందుకంటే ఏవో వస్తూ ఉంటాయి, అలాగే పోతూ ఉంటాయి. మనం సముద్రంలో మనం ప్రయాణం చేస్తున్నామండి, పెద్ద షిప్ ఎక్కామండి, షిప్లో మనం వెళ్తున్నాం, ఎన్నో అటు నుంచి ఇంకా చిన్న చిన్న బోట్లు వెళ్తున్నాయి, అలా చూస్తారంతే. అంతే, దాంతో పాటుగా వెళ్ళిపోరు కదా. మీ ఐబాల్ ఇక్కడి నుంచి ఇలా అక్కడ దాకా వెళ్తుంది, అది వెళ్ళిపోయింది. నీ ఐబాల్ ఎక్కడ దాకా క్యాచ్ చేయగలదో అక్కడ దాకా వెళ్తాం, మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం, అంతేనా? శీతోష్ణాలు కూడా అంతే. ఇప్పుడు చలికాలం వచ్చింది, ఏం చేశారు? దీనికి ఏమైనా ఎదురెళ్ళి పోరాడుతున్నారా? ఓ స్వెటర్ వేసుకుంటారేమో మహా అయితే, అంతేనా? రోజు వేసుకుంటున్నారా?
అదేం లేదు, సగం దాకా లేదు.
లేదా? మేము వేసుకుంటున్నాం, నేను వేసుకుంటాను. సాయంకాలం అయ్యేసరికల్లా స్వెటర్ మాకు అలవాటు, స్వెటర్ వేసి కూర్చుంటాం. సో వస్తూ ఉంటే వచ్చేవి వస్తాయి, పోయేవి పోతాయి. అవి ఎలాగైనా ఉంటాయి. వచ్చేవి చెప్పి రావు, పోయేవి భుజం తట్టి పోవు. ఇదిగో వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా అనేం అనవు కదా, దాని పాటికి అది వెళ్ళిపోతుంది. మనం ఎలా ఉండాలో మనమే నిర్ణయించుకోవాలి. చుట్టాలు వస్తూ ఉంటారండి, వెళ్తూ ఉంటారు, వచ్చామండి అంటారు, వెళ్తున్నామండి అంటారు. మనం ఎలా ఉండాలో మనం నిర్ణయించుకోవాలి కదా. పరిస్థితులు మన అధీనంలో ఉండవు, కానీ ప్రవర్తన మన అధీనంలోనే ఉంటుంది కదా. మన బిహేవియర్ మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే దేవుడు మనకి ఒక ఎలిమెంట్ ఇచ్చాడు, దాన్ని ఏమంటారు అంటే బుద్ధి అంటారు. బుద్ధి ఇచ్చాడు కదా మనకి, ఆ బుద్ధితోటే కదా నువ్వేం చేసినాను, నీ ప్రవర్తనను నువ్వు మలుచుకున్నా, ధ్యానం టైంలో నీకు ఆలోచనలు వస్తే వాటిని కట్ చేయాలన్నా నువ్వు మెయిన్గా వాడే దేన్ని? బుద్ధిని. సో ఈ బుద్ధిని మనం జాగ్రత్తగా పట్టుకోవాలి అన్నీ కూడా. ఎందుకంటే వెన్నెల రాత్రులే ఉండవు, కొన్ని చీకటి రాత్రులు కూడా ఉంటాయి. ఆ చీకటి రాత్రి అప్పుడు మీరు ఏం చేస్తారు? దీపం వెలిగించుకుంటాం. చీకటి రాత్రులు కూడా ఉంటాయి. వెన్నెలలో అయితే విహరించాలి, చీకట్లో అయితే దీపం వెలిగించుకోవాలి. అలా జీవించగలిగితే ద్వంద్వాలు మన మనసుపై దాడి చెయ్యవు, బ్రతుకులు అందాలు ఎప్పటికీ కూడా దూరం కావు. ఇదంతా అవగాహనలోనే స్థిరపడాలి. ఓర్చుకునేది ఎలాగో మెల్లగా నేర్చుకోవాలి. అదే ఏంటది? అబ్బో, very good very good very good very good very good very good very good. ఈసారి చాక్లెట్స్ పెట్టుకుంటాను ఇక్కడ. ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్తారో వాళ్ళకి I give a chocolate. Yes, నిజమే. Very good, very nice, God bless you. So ఏవి వచ్చినా కూడా పోయేందుకే వస్తాయి. సో ఏవి కూడా స్థిరంగా ఉండవు కదండి. మన స్టాండర్డ్ ఎగ్జాంపుల్ ఏంటండి?
అభిషేకం, శివుడికి చేసే అభిషేకం. ఎస్, అఫ్కోర్స్ శరీరం కాదంటే డైలీ మనం ఎగ్జాంపుల్ శివుడి మీద ఆ లింగం మీద నీళ్లు పోయగానే అక్కడ కూర్చుంటున్నాయా, టింగ్ జారిపోతున్నాయి. ఇవి కూడా అంతే, ఓ పువ్వు పెట్టగానే కొంతసేపు ఉంటుంది, కింద పడిపోతుంది. ఏది వేసినా శివలింగం మీద నుంచి అలా జారిపోతూనే ఉంటాయి. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఏవి వచ్చినా కూడా పోయేందుకే వస్తున్నాయి. బాల్యం వచ్చింది, పోయింది. యవ్వనం వచ్చింది, అది పోయింది. వృద్ధాప్యం వచ్చింది, అది పోయింది. ఎక్కడికి వెళ్ళావు?